ఈ నెల ఇరవై మూడున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టబోయే బడ్జెట్ సామాన్య ప్రజానీకానికి ఆమోదయోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది అనే ఆశాభావాన్ని ఆర్థిక నిపుణులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇదే విషయం పట్ల ప్రముఖ ఆర్థిక నిపుణులు డాక్టర్ అందె సత్యం స్పందించారు. ఏ విధంగా బడ్జెట్ ఉండబోతోంది, ఎలాంటి వెసులుబాట్లు కల్పించబోతున్నారు అనే అంశాన్ని ఆయన వివరిస్తున్నారు. ఒకసారి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోయే బడ్జెట్ తీరుతెన్నులు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి ఆయన చెప్తున్నారు. ఆయన మాటల్లో ఒకసారి చూద్దాం.
రానున్న ఇరవై మూడో తారీఖు నాడు నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది. ఈ బడ్జెట్లో భాగంగా వివిధ రకాల అయినటువంటి పారిశ్రామికవేత్తలు, ఆర్థికవేత్తలు, సామాజికవేత్తలు అందరినీ కలిసి మాట్లాడుతూ ఉంది. అట్లాగే దేశ ప్రజలందరూ కూడా అనేక ఊహాగానాలు, అనేక ఆశలతోటి ఉన్నారు. గత ఇంటరిమ్ బడ్జెట్ నలభై ఐదు లక్షల కోట్లతోటి ప్రవేశపెట్టబడింది. నలభై ఐదు లక్షల కోట్ల నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు ప్రతిపాదించింది. ఇప్పుడు మళ్ళీ ఫుల్ లెంత్ బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి మరింత ఆశలు పెరిగినాయి. ఈలోపే కేంద్ర ప్రభుత్వానికి కొన్ని కలిసి వచ్చే అంశాలు జరిగినాయి. ఒకటి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు లక్షల పదకొండు వేల కోట్ల డివిడెండ్ ప్రకటించింది, కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చింది. It is all time highest. తర్వాత రెండవది, గత అంచనాలకు మించి ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్లో జీఎస్టీ లక్ష కోట్లు అదనంగా వచ్చింది. ఆ తర్వాత సెస్సుల ద్వారా ఇంకొంత వచ్చింది. కాబట్టి చాలా పాజిటివ్గా కేంద్ర ప్రభుత్వానికి ఆశాజనకంగా డబ్బు సమకూరింది. దీని మీద రెండు అంచనాలు కొనసాగుతున్నాయి. ఒకటి, బీజేపీకి సీట్లు తగ్గాయి కాబట్టి ఈ అదనపు ఆదాయం నుంచి వెల్ఫేర్ యాక్టివిటీస్ పెంచేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఒక ఊహాగానం జరుగుతుంది. రెండోది, అట్లా కాదు, ఫిస్కల్ డెఫిసిట్ తగ్గించుకోవడానికి ఫైవ్ పాయింట్ ఫైవ్ నుంచి four point seven, around four point సిక్స్కు తగ్గించుకోవటానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మరొక వైపు అంచనా కొనసాగుతుంది. ఇలా కొనసాగుతున్నటువంటి క్రమంలోనే వివిధ వర్గాలు కూడా ఆశలు పడుతున్నాయి. ముఖ్యంగా మధ్యతరగతి ఉద్యోగస్తులు ఇన్కమ్ ట్యాక్స్లో వెసులుబాటు రావాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే గత మూడు సంవత్సరాల నుంచి ఏ మేరకు రిలీఫ్ ఇవ్వడం లేదు కాబట్టి ఈసారి రిలీఫ్ ఇవ్వచ్చు, ఇవ్వాలని కోరుకుంటున్నారు. మరొక వైపు కార్పొరేట్ ట్యాక్స్ గత రెండేళ్లలో ముప్పై రెండు శాతం నుంచి ఇరవై రెండు శాతం కనిష్ట స్థాయికి తగ్గించారు.
కార్పొరేట్ లాభాలు బాగున్నాయి, కార్పొరేట్ వర్గాలు కూడా హ్యాపీగా ఉన్నారు. ఈ సమయంలో కార్పొరేట్ ట్యాక్స్ని, ఇన్కమ్ ట్యాక్స్ని అంత కనిష్ట స్థాయి తగ్గించడం ఇది ప్రోగ్రెసివ్ ట్యాక్స్ అనిపించుకోదనేటువంటి విమర్శలు ఉన్నాయి. కాబట్టి రానున్న కాలంలో కార్పొరేట్ ట్యాక్స్ ఉన్నదున్నట్లే ఉంచుతారా లేకపోతే పెంచుతారా అనేటువంటి ఒక ప్రశ్న. అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్ రిబేట్లలో ఏమైనా స్టాండర్డ్ డిడక్షన్లు కానీ రిబేట్లలో కానీ ఏమైనా తీసుకొస్తారా లేదా అనేటువంటిది మరొక అంచనా. తర్వాత రెండోది, రాష్ట్రాల నిధులు తగ్గిపోతున్నాయి రోజు రోజుకు, రాష్ట్రాలకు వచ్చే వనరులు తగ్గిపోతున్నాయి. కానీ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో కేంద్రీకృతం అవుతున్నాయి. సెస్సులు పెంచితే రాష్ట్రాలకు వాటా లేదు. కాబట్టి అదనపు ఆదాయాన్ని రాష్ట్రాలకు చేసే సహాయంలో ఏమైనా పెంపుదల ఉంటుందా అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎందుకంటే ఏ పార్టీ అయినా పరిపాలించనివ్వండి, whether it B J P or Telugu Desam, Congress ఏదన్నా కానివ్వండి, కానీ రాష్ట్రాల వనరుల మీద తీవ్రమైనటువంటి పరిమితులు కొనసాగుతున్నాయి. కాబట్టి ఈ అదనపు కేంద్రానికి వచ్చినటువంటి అదనపు నిధుల్ని లేదా అదనపుగా చేసినటువంటి రుణాల్ని రాష్ట్రాలకు సహాయం అందించడంలో పెంచితే రాష్ట్రాలకు కొంత వెసులుబాటు వచ్చేటువంటి అవకాశం ఉంది. లేకపోతే ఇవాళ పే రివిజన్స్ ఉన్నాయి, రాష్ట్రాల్లో పే రివిజన్ చేసే పరిస్థితులు చేస్తే చెల్లించే పరిస్థితి లేదు. కాబట్టి వీటన్నిటి నుంచి ప్రొటెక్షన్ లభించడానికి మరి వివిధ వర్గాలకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత Nirmala Sitharaman మీద ఉంది. అది ఏం జరుగుద్దో ఇంకో నాలుగు రోజుల్లో మనకు తెలిసిపోతుంది.
అది ట్యాక్స్ల రూపంలో కానీ జీఎస్టీ రూపంలో కానీ ప్రభుత్వానికి ఎనలే ఎక్కడ లేని సంపద వచ్చింది. ఇది ప్రభుత్వానికి ఒక నూతన ఉత్సాహాన్ని ఇచ్చే అంశం. ఇక ఈసారి ఈ పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టి ఆర్థికంగా బలోపేతం దిశగా ఇటు ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పి కూడా Nirmala Sitharaman ప్రణాళికలు చేస్తున్న పరిస్థితి. అయ్యే అవే అంశాలు కూడా ఇదే బడ్జెట్లో రిఫ్లెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనే అంశాన్ని కూడా డాక్టర్ సత్యం చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి ఎంత మేరకు ప్రజామోదంగా ప్రజల ఆమోదం మేరకు ఈ బడ్జెట్ ఉండబోతుంది. ఆర్థిక నిపుణులు చెప్పినట్టు అన్ని వెసులుబాట్లు ఈ బడ్జెట్లో ఉంటాయా, అన్ని ఎంత మేరకు రాష్ట్రాల కేటాయింపులు ఉంటాయి, ట్యాక్సుల విషయంలో ఎలాంటి సడలింపులు ఉంటాయి అనే అంశాలు ఆర్థిక నిపుణులు చెప్పినట్టుగా ఉంటాయా, Nirmala Sitharaman ఏ విధంగా ఇదే బడ్జెట్ను వండి వార్చబోతున్నారు చూ చూడాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.